దళిత స్పీకర్ను కించపరిచినందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన చేస్తున్నారా అని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ప్రశ్నించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో విప్ అడ్లూరి, ఎమ్మెల్యే వివేక్లు పర్యటించి పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పర్యటించారు. మొదటగా గోపాలరావుపేట, దొంగతుర్తి గ్రామాల్లో జరుగుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత నరసింహులపల్లి గ్రామంలోని ఎల్లమ్మ తల్లి ఆలయం వరకు ఏర్పాటు చేసిన నూతన విద్యుత్ లైన్ను విప్ అడ్లూరి ప్రారంభించి ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్నారు. అనంతరం కటికినపల్లి గ్రామంతో పాటు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలోని కొండాపూర్, కిషన్ రావుపేట గ్రామాల్లోని పలు ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నిరంకుశ పోకడలకు నిన్న అసెంబ్లీలో ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన మాటలే నిదర్శనమన్నారు. ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నారనే అహంకారంతో మాట్లాడుతున్నారని విమర్శించారు. దళిత స్పీకర్పై బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు దురదృష్టకరమన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గతంలో స్పీకర్పై అనుచితంగా మాట్లాడటం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే రన్నింగ్ కామెంట్స్ చేస్తున్నారని మండిపడ్డారు. దళిత స్పీకర్ను కించపరిచినందుకే బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన చేస్తున్నారా అని ప్రశ్నించారు. తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో ప్రజలే బీఆర్ఎస్ నాయకులకు తగిన గుణపాఠం చెప్తారన్నారు.
స్పీకర్ చైర్ని, దళిత వర్గానికి చెందిన స్పీకర్ చైర్ని అవమానపరచుకుంటూ మాట్లాడి ఎదురుదాడి చేసి, గతంలో కూడా ఇది మొదటిసారి కాదు ఈ కార్యక్రమం. గతంలో కూడా హరీష్ రావు గారు ఏం చేసిండు మీ అందరూ తెలుసు, మొత్తం మీడియా మొత్తం సాక్ష్యం ఉన్నది. స్పీకర్ మీకి స్పీకర్ పోడియం మీకి ఒక వ్యక్తిని ఒక ముంగటిన వివేకాన్ని ఎమ్మెల్యేలు దొబ్బుకుంటా ముంగడి పోయి పేపర్ల మీద పడేసిండు స్పీకర్ మీద. స్పీకర్ గారు చర్య తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే ప్రజాస్వామ్యంలో కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రతిపక్ష పార్టీ కూడా బలంగా ఉండాలి, వాళ్ళు కూడా ప్రశ్నించాలి, వాళ్ళు అడిగిన దానికి కూడా ప్రభుత్వం జవాబు చెప్పాలి, జవాబుదారీగా పనిచేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ రోజు మీరు ఎలాంటి చర్యలకు కూడా ఎలాంటి ఆలోచన పరంగా కూడా ముందుకు పోలే. ఈరోజు ఏమైతే మితిమీరిపోతుంది అది. వాళ్ళు ఒక నలుగురు వాళ్ళే, వివేక్ ఒక M L A, Kaushik Reddy M L A, Jagadish Reddy M L A, Balarajeshwar Reddy M L A, ఇంక వీళ్ళందరూ తయారు చేసి మొత్తం ఇష్టానుసారంగా రన్నింగ్ కామెంటరీ మాట్లాడుతుంటే ఈ విధంగా మాత్రమే అతీత నువ్వు మాత్రమే అంటే అంటే నీ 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 స్థాయి ఏంది, నీ బతికేంది, నువ్వు ఒక దళిత దళిత జాతిని బతికేంది అంటే మాట్లాడా జగదీశ్వరుడు మాట్లాడా అహంతుపూర్వమైన మాటలు ఏం మాటలు మాట్లాడిండు చూడండి, రికార్డులలో చూడండి. మీరు పద్నాలుగు నెలలకెళ్ళి మీరు చేసే అరాచకాలు మొత్తం ప్రజల ముందు పెడదాం వీడియోలన్నీ, ఏ అసెంబ్లీ ఎట్లా బిహేవ్ చేస్తున్నారో. వెనకకెళ్ళి రన్నింగ్ కామెంటరీ అండి హరీష్ రావు, ఈ కేటీఆర్ ఎగేసుకుంటా మాట్లాడుకుంటా వాళ్ళను. ఇది వాళ్ళ పది సంవత్సరాలు వాళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారంటే మేము అధికారంలో ఉన్నాం, మేము పవర్లో ఉన్నాం, మాదే నడుస్తుందని ఒక భ్రమలో ఉన్నారు. ఆ భ్రమతో ఏది పడితే అదే మాట్లాడుతున్నారు. ప్రజలు అన్ని కూడా చూస్తున్నారు. రాబోయే కాలంలో ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి ఖచ్చితంగా చెప్తాను. నిరసన ఎందుకు తెలియజేస్తున్నా అండి, దళితుని అవమానపరిచినందుకు చేసిన గొప్ప పని నిరసన చేస్తాను. దేన్ని నిరసన చేస్తాను? ఎందుకు చేస్తున్నావు నువ్వు అంటే ఇది ఒక దొరకు, మాకు ఎదురు తిరుగుతారా, మేము గడిల పాలన ఇస్తాం, మేము రాచరిక పరిపాలన ఇస్తాం, మాకు ఎవరు ఎదురు లేరనే ఆలోచన కదా ఇవాళ మీరంతా ఆలోచన చేస్తాను. ఏదైనా దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, అన్ని గ్రహిస్తున్నాను విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ కలనంత అయింది.
జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడినారో ఆ అహంకారం ఇంకా పోలేదు. టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా ఆ అహంకారం ఏదైతే ఉండేనో ప్రభుత్వంలో ఉన్నట్టు వారికి ఈ రోజు కూడా అదే అనిపిస్తుంది. మేము అధికారంలో ఉన్నాము, మేము ఇష్టరాజ్యంగా మాట్లాడతాము అసెంబ్లీలో అని చెప్పి ఏదైతే వ్యవహరిస్తున్నారో అది సరైన పద్ధతి కాదు. వారికి సస్పెండ్ చేసుడే న్యాయము. ఎందుకంటే అహంకారాన్ని తిప్పికొట్టినారు ప్రజలు, మళ్ళీ అదే చూపిస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో టీఆర్ఎస్ పార్టీ కూడా ఏమవుతుందో నిజంగా తెలియదు. స్పీకర్ మీద ప్రత్యేకంగా స్పీకర్ ఒక దళితుడు అయినప్పుడు మీకు ఏదైతే దళితుల వ్యతిరేకంగా మీ అహంకారం ఉందో నిన్న చూపించడం జరిగింది. అది చూపించిన తర్వాత వచ్చి అరే సార్ మాకు క్షమాపణ కోరుతున్నాము, మాకు మాఫీ చేయాలని కోరాలి, కానీ మళ్ళా పోయి నిరసన చెప్పుడు, మళ్ళా పోయి మళ్ళా స్పీకర్ మీద ఏదో ఒకటి చెప్పుడు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి మేము.